అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం నీకు నువ్వుగా శక్తివంతుడిగా తయారవటం ఎలా అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనందరికీ కూడా ఇష్టమే బలమైనటువంటి వ్యక్తిగా తయారవటం, ఎవరి మీద ఆధారపడకుండా ఉండేటటువంటి స్థాయికి రావటం, మనం కొంతమందిని శాసించేటటువంటి స్థాయిలో ఉండటం, ఎవరికి ఏ విధమైనటువంటి అవసరం వచ్చినా కష్టం వచ్చినా మనం నిలబడగలిగినటువంటి స్థాయిలో ఉండటం అనేది అందరం కోరుకునేటువంటి జీవితం. అయితే ఇది అందరికీ కూడా సాధ్యం కాదు, కానీ ప్రయత్నం చేస్తే మాత్రం ఇదేం అసాధ్యమైనటువంటి అంశం కూడా కాదు. అయితే నీకు నువ్వు ఒక శక్తివంతుడిగా తయారవ్వాలనంటే ఖచ్చితంగా నువ్వు కొన్ని విషయాలు తెలుసుకొని అవి సాధించడం కోసం ప్రయత్నం చేస్తే అది ఖచ్చితంగా నీ వల్ల అవుతుంది. ఏంటి ఆ విషయాలు ఏంటి అని కనుక ఒకసారి ఆలోచన చేస్తే నువ్వు శారీరకంగా బలవంత బలవంతుడు అయి ఖచ్చితంగా తయారవ్వాలి. ఏ మనిషి అయితే చక్కటి ఆరోగ్యాన్ని పరిరక్షించుకోగలుగుతాడో, ఎటువంటి ఆరోగ్య సమస్యలు తలెత్తకుండా తన ఆరోగ్యాన్ని తను కాపాడుకోగలుగుతాడో ఆ వ్యక్తి మరొకరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. ఊరకనే అలసట పడిపోవటం, చిన్న చిన్న పనులకి కూడా వేరే ఒకరి మీద ఆధారపడిపోయేటువంటి స్థాయిలో ఉండటం, శారీరకమైనటువంటి ఆ బలం లేని కారణం చేత వేరొకరి సహాయాన్ని అర్థించడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కానీ నువ్వు ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకుని తీసుకునేటువంటి ఆహారంలో సరైనటువంటి మెలకువలు కనుక ఫాలో అవ్వగలిగితే ఖచ్చితంగా నీ శారీరకమైనటువంటి ఆరోగ్యం బాగుంటుంది. దానికి చక్కటి వ్యాయామం చేయటం, లేదా ఏ విధమైనటువంటి హాని తలపెట్టేటటువంటి ఆహారాన్ని తీసుకోకుండా ఉంటే నీ శారీరకమైనటువంటి ఆరోగ్యానికి ఇబ్బంది ఉండదు. అట్ the same time నువ్వు ఒక బలమైనటువంటి వ్యక్తిగా తయారవడానికి అవకాశం అనేది ఉంటుంది. రెండోది మానసికంగా దృఢంగా తయారవగలగటం. ఇది చాలా కీలకమైనటువంటి అంశం. ప్రస్తుత సమాజంలో పరిస్థితులన్నీ కూడా చాలా తారుమారైపోయేటటువంటి పరిస్థితి ఉంది. ఏది నువ్వు ఆశించినటువంటి విధంగా లేదు, మనుషులు కూడా నువ్వు ఊహించినటువంటి విధంగా లేరు. రోజు రోజు మారుతున్నటువంటి పరిస్థితిలో, మారుతున్నటువంటి సమాజంలో నిలదొక్కుకోవాలి అని అంటే మానసికంగా బలంగా తయారవటం అనేది చాలా కీలకమైనటువంటి అంశం. ఈ మానసికంగా బలంగా తయారవ్వాలని అంటే మరి వ్యాయామం చేయడంతో పాటు, అంటే మానసిక వ్యాయామం, ధ్యానం చేయటం, ప్రాణాయామం చేయడం, శ్వాస మీద మన కంట్రోల్ తెచ్చుకోగలగటం, వీటితో పాటుగా పాజిటివ్గా ఆలోచించగలిగినటువంటి స్థాయి తెచ్చుకోగలగటం, జీవితం మీద ఒక క్లారిటీ మనం సంపాదించుకోవడంతో పాటుగా ఒక స్థితప్రజ్ఞత అనేటువంటి ఒక స్థాయికి మనం చేరుకోగలగటం, అంటే దేన్నైనా ఒకే కోణంలో సమదృష్టితో చూడగలిగినటువంటి స్థాయి, గెలుపు ఓటములను సమానంగా తీసుకోగలిగినటువంటి స్థాయి కనుక రాగలిగితే ఈ మానసికంగా స్ట్రాంగ్గా ఉన్నటువంటి వాళ్ళని ఎవరు కూడా కదిలించలేరు.
నిన్ను ఇబ్బంది పెడదామన్నా, నిన్ను మరొక రకంగా వెనక్కి నెట్టాలనేటువంటి ప్రయత్నం చేసినా కూడా నువ్వు ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉన్నావో, మానసికంగా బలంగా ఉన్నావో ఆ ప్రయత్నాన్ని కూడా వాళ్ళు విరమించుకుంటారు. నువ్వు సున్నితమైనటువంటి మనస్తత్వం కలిగి ప్రతిదీ కూడా సీరియస్గా తీసుకొని బాధపడుతూ నిరాశలో ఉండిపోయేటటువంటి మనిషి అయితే అస్తమాటు నిన్ను బాధ పెట్టేటువంటి పరిస్థితిలో ఉంటుంది. ఎదుటి వ్యక్తి నిన్ను తొక్కాలని ప్రయత్నం చేసినా, నిన్ను ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేసినా, నిన్ను విమర్శించాలని ఆలోచనలో ఉన్నా దాన్ని నువ్వు ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకో. నీ గురించి నీకు ఒక క్లారిటీ ఉండాలి, ఒక ఐడియా ఉండాలి. అప్పుడు నువ్వు మానసికంగా స్ట్రాంగ్గా ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఈ మానసిక బలాన్ని నువ్వు పెంచుకునేటువంటి ప్రయత్నం చేయి. మరొక కీలకమైనటువంటి అంశం ఏంటంటే ఆర్థికంగా బలంగా తయారవటం. ఎప్పుడైతే నువ్వు ఆర్థిక స్వాతంత్రం కలిగి ఉండి డబ్బులకి వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడకుండా నీ అవసరాలకు సంబంధించినటువంటి డబ్బు నువ్వు సంపాదించుకునేటువంటి స్థాయిలో ఉండగలిగితే ఖచ్చితంగా నువ్వు బలమైనటువంటి వ్యక్తిగా తయారవుతావు. నీ అంతటా నువ్వు శక్తివంతుడు అవుతావు. ఎవరి దగ్గర కూడా యాచించేటటువంటి పరిస్థితి అనేది ఉండదు. కానీ ప్రతి చిన్న విషయానికి ఎవరో ఒకరి మీద ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఆధారపడేటువంటి మనిషి, తరచూ అందరినీ డబ్బులు అడిగేటటువంటి పరిస్థితి, నీకు ఆర్థిక స్వాతంత్రం అంటే ఏ నిర్ణయం తీసుకోవాలన్నా డబ్బు పరంగా నీకు ఆ స్వాతంత్ర్యం లేనప్పుడు మరి నువ్వు శక్తిహీనుడు అయిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి నువ్వు బలవంతుడిగా తయారవ్వాలంటే, ఒంటరిగా నీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని అంటే, ఎవరి మీద ఆధారపడకుండా నువ్వు శక్తివంతుడు అవ్వాలని అంటే ఆర్థికంగా కూడా నువ్వు పరిపుష్టిగా తయారవడానికి ఒక అవకాశం అనేది ఉండాలి. అది నువ్వు అలవాటు చేసుకోవాల్సిన అవసరం. మరొకటి, నీ మైండ్ సెట్ ఎలా ఉందో ఒకసారి ప్రశ్నించుకో. నీ ఆలోచన ధోరణి ఎలా ఉంది? సంకుచితమైనటువంటి ఆలోచన ధోరణ, విస్తృతమైనటువంటి ఆలోచన ధోరణ, ఇది ఆలోచించుకోవాలి. తర్వాత నిన్ను నువ్వు తక్కువగా చూసుకుంటావా లేదా నీ యొక్క శక్తి సామర్థ్యాలు నువ్వు నమ్ముతావా, విశ్వసిస్తావా అనేది కూడా చాలా ప్రధానమైనటువంటి అంశం. ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించుకుంటూ గ్రోత్ మైండ్ సెట్, నేను ఎదగాలి, ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నాను, ఇలా ఉండడానికి వీల్లేదు, మరింత ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలనేటువంటి మైండ్ సెట్, ఎప్పుడూ ఏదో ఒకటి నేర్చుకునేటువంటి తత్వం, ఇది కూడా మనిషిని చాలా స్వతంత్రుని చేస్తుంది, శక్తివంతుడిగా తయారు చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. నువ్వు ఒంటరిగా ఉన్నా సరే అది ఒక స్ట్రెంత్ కింద నువ్వు భావించాలి తప్పించి అది వీక్నెస్ కింద భావించడానికి అవసరం లేదు. ఎటువంటి కష్టం వచ్చినా నేను సాధించుకోగలను, అటువంటి మైండ్ సెట్ నా దగ్గర ఉంది, నేను సాల్వ్ చేసుకోగలను, నేను నాకు ఏదన్నా స్కిల్స్ లేకపోతే నేర్చుకోగలను, దీనికి అవసరమైనటువంటి ఎంత కష్టమైనా నేను పడగలను అనే పాజిటివ్, భవిష్యత్తు అంతా మంచిగానే జరుగుతుంది, బాగానే జరుగుతుంది అనేటువంటి ఆలోచన ధోరణి, ఈ ఈ టైప్ ఆఫ్ మైండ్ సెట్ కనుక మన దగ్గర ఉంటే, ఆ గ్రోత్ మైండ్ సెట్ నీ దగ్గర ఉంటే ఖచ్చితంగా నువ్వు ఏదైనా సాధించగలుగుతావు. మరొక చాలా కీలకమైనటువంటి అంశం ఏంటంటే పెద్ద పెద్ద విజయాలు నువ్వు చేసేటటువంటి దైనందిక పనుల మీద ఆధారపడి ఉంటాయి. ఎంత పెద్ద లక్ష్యమైనా సరే నువ్వు ఇప్పుడు పడుతున్నటువంటి శ్రమ, కష్టం, నీ దైనందిక జీవితం అంటే నీకు ఒక టైం టేబుల్, వ్యవహారం, నువ్వు ఎప్పుడు ఏం చేయాలో అది చేయటం, క్రమశిక్షణ కలిగినటువంటి జీవితం కలిగి ఉండటం, బాధ్యతలు ఉంటాయి మనకి, కుటుంబపరమైన, వ్యక్తిగతమైనటువంటి లేదా సమాజపరమైనటువంటి బాధ్యతలన్నింటినీ సక్రమంగా నిర్వర్తిస్తూ చేరుకునేటువంటి లక్ష్యం దిశగానే నువ్వు ఏ పని చేసినా సరే దానికి రిలేటెడ్గానే, అంటే సమయాన్ని వృధా చేయకుండా, అనవసరంగా స్నేహితులతో తిరగకుండా, అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చకుండా, సోషల్ మీడియా మీద విపరీతంగా టైం స్పెండ్ చేయకుండా నువ్వు ఒక డిసిప్లిన్ కలిగినటువంటి వ్యక్తిగా నీ రెగ్యులర్ యాక్టివిటీస్ చాలా క్రమపద్ధతిగా జరిగే విధంగా, నీ లక్ష్యానికి అనుగుణంగా ఆ యాక్టివిటీస్ ఉండే విధంగా దైనందిక జీవితాన్ని కనుక మనం ప్లాన్ చేసుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు శక్తివంతుడు అయ్యేటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఒక విషయం ఏంటంటే, మనం ఎప్పుడు కూడా ఎవరో ఒకరి మీద ఆధారపడేటువంటి ధోరణితో కనుక ఉంటే నువ్వు ఎప్పటికీ శక్తివంతుడు కావు. ఏదైనా పని, ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఆ కష్టాన్ని నీ అంతటా నువ్వు దాటినప్పుడే నీకు ఒక ఆత్మవిశ్వాసం అనేది పెరుగుద్ది. ఈ ప్రాబ్లం వచ్చింది, నేను సాల్వ్ చేసుకోగలను అంటే ఏం అంటే ఇండివిజువల్గా అన్నీ చేసేసుకోవడం అన్నది కాదు ఇక్కడ కావాల్సింది. ఇండివిజువల్గా చేసుకోలేకపోయినా కూడా ఎవరైతే నీకు సహకరించాలో ఆ వ్యక్తుల్ని నువ్వు కన్విన్స్ చేసుకోగలగటం, నీ వైపు తిప్పుకోగలగటం, ఇది కూడా ఒక రకమైనటువంటి ఆర్ట్. అది కూడా నీ మీద నీకు విశ్వాసం ఉన్నప్పుడు. ఏ విశ్వాసం ఉంటుంది? నువ్వు మాట్లాడేటువంటి మాట మీద నీకు నమ్మకం ఉండాలి. ఎదుటి వ్యక్తిని నమ్మించేటటువంటి విషయంలో నీకు ఒక నీతి, నిజాయితీ, నిబద్ధత అనేది ఉండాలి. ఇవి ఉన్నప్పుడు అందరు కూడా నీకు సహకరించేటువంటి అవకాశం అనేది ఉంటుంది. సో అల్టిమేట్గా నీ వ్యక్తిత్వం మీద ఎదుటి వ్యక్తి సహాయం చేయడం, సహాయం చేయకపోవడం అనేది కూడా ఆధారపడి ఉంటుంది. అందుకని మీరు స్వతంత్రులుగా ఎదగాలన్నా, శక్తివంతులు అవ్వాలన్నా అది మన చేతుల్లోనూ మన ఆలోచనలోనూ ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించుకుంటూ ఏ కష్టాన్నైనా ఫేస్ చేయాలనేటువంటి ఆత్మస్థైర్యంతో ముందుకెళ్ళండి. నా దేవుడా, నా కష్టాలకు నాకు ఇబ్బందులు రాకుండా చూడు, అందరూ సహకరించేలా చూడు కన్నా కూడా ఎటువంటి సిచ్యువేషన్ వచ్చినా సరే, ఇబ్బందులు వచ్చినా, కష్టాలు వచ్చినా, ఎవరు నాకు సహకరించినా, సహకరించకపోయినా, విమర్శించినా ధైర్యంగా నిలబడగలిగినటువంటి స్థైర్యాన్ని నాకు ఇవ్వు అని దండం పెట్టుకోవాలి. అటువంటి ప్రయత్నం కనుక మనం చేస్తే ఖచ్చితంగా శక్తివంతుడిగా తయారవుతావు. ఏ మనిషి అయినా ఈ సమాజంలో బ్రతకాలని అంటే ఆర్థికంగా పరిపుష్టిగా ఉండాలి. ఆర్థికంగా పరిపుష్టిగా అవ్వాలి అని అంటే శారీరక మానసిక ఆరోగ్యాలను ఎప్పటికప్పుడు కాపాడుకుంటూ ఉండాలి. ఒక క్రమబద్ధమైనటువంటి జీవన విధానాన్ని మనం అలవాటు చేసుకోవాలి. ఎక్కడ ఎలా మాట్లాడాలో, ఎలా ప్రవర్తించాలో, ఎంతవరకు ఎదగాలో, ఎంతవరకు ఒదగాలో ఈ లక్షణాలన్నీ కూడా మనిషి తెలుసుకోగలిగినప్పుడు ఖచ్చితంగా నువ్వు శక్తివంతుడవుతావు. ఆ రోజు నువ్వు ఒంటరితనాన్ని ఫీల్ అయ్యేటువంటి అవకాశం కూడా లేదు. నిజంగా ఒంటరిగా ఉన్నటువంటి మనిషే అద్భుతాలని సృష్టించగలుగుతాడు, చక్కటి చక్కటి ఆలోచన చేయగలుగుతాడు, లేదా సృజనాత్మకంగా ముందుకెళ్ళగలిగే స్థాయికి వస్తాడు. గుంపుగా ఉన్నప్పుడు నీ యొక్క శక్తి సామర్థ్యాల కన్నా ఎదుటి వ్యక్తి యొక్క ఇన్ఫ్లుయెన్స్ మన మీద ఎక్కువ పడేటువంటి అవకాశం ఉంటుంది. నువ్వేదో ఒకటి అనుకుంటావు, దాన్ని ఎవరో ఒకటి ఖండిస్తూ ఉంటారు, లేదా ఇది మంచిది కాదంటారు, నీ ఆలోచన మారిపోతూ ఉంటుంది. కాబట్టి నువ్వు ఒంటరితనాన్ని ఫీల్ అవుతున్నాననే బాధ ఎట్టి పరిస్థితుల్లో పడకుండా ఆ ఒంటరితనాన్ని ఒక బలమైనటువంటి ఆయుధంగా నువ్వు మలుచుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు శక్తివంతుడు అవుతావు. కాబట్టి ఈ విషయాలను నేను గమనించండి. ఎప్పుడు కూడా మీ శక్తి సామర్థ్యాల మీద నమ్మకంతో మీ ఆరోగ్యాన్ని పరిరక్షించుకుంటూ మానసికంగా కూడా స్ట్రాంగ్గా తయారయ్యే ప్రయత్నం చేయాలని చేస్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.